హాయ్ అండి, ఈరోజు వీడియోలో మా ఇంటి దగ్గర ఒక టైలర్ బ్లౌజ్ కట్ చేస్తే చూశాను అనమాట. చూసి వచ్చిన తర్వాత కట్ చేద్దాం అనిపించింది. డైరెక్ట్గా నేను కస్టమర్ బ్లౌజ్ మీద ట్రై చేస్తున్నాను. అంతా కూడా చాలా జెన్యూన్గానే ఉందనిపించింది, అంటే ఏమి పాడవదు అనిపించింది బ్లౌజు. ఇప్పుడైతే నేను కటింగ్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తను ఏం చేసిందంటే ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసిందండి. సో నేను కూడా చెప్తూ ఉంటాను కదా, ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసినా బ్యాక్ బ్యాక్ పార్ట్ కట్ చేసినా పర్లేదని. సో తను బ్యాక్ పార్ట్ కట్ చేసి తర్వాత హ్యాండ్స్ కట్ చేసింది. సో మనం ఏం చేస్తామంటే హ్యాండ్స్ కట్ చేసి తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా. ఇప్పుడు తన మెథడ్లో కట్ చేస్తున్నాను కాబట్టి నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. తను ఏమి ఎల్ స్కేల్స్ ఏం వాడలేదు, కానీ నేనైతే వాడతాను. ఎల్ స్కేల్ కంపల్సరీ వాడుకోవాలి. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్ గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసుకున్నాను. వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారు, ఇంకొక పావించి అయితే నేనైతే హైట్ అయితే పెంచాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇలా బ్లౌజు ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుందండి. ఇలా ఉక్సులన్నీ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సదిరేసుకుంది అనమాట. ఇలా నీట్గా సదురుకున్న తర్వాత ఇలా ఉల్టా తిప్పి ఇక్కడ చెస్ట్ అనేది ఇక్కడ ఇలా చూసుకుంది. ఇలా నీట్గా సదిరేసుకుని ఇలాగా ఇంకా సాగదనమాట, అటు ఇటు ఏం వెళ్ళదు. ఇలా కరెక్ట్గా బాడీ మీదకి వెళ్ళినట్టే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చంక కింద నుంచి ఇలా చూసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. నాకు వచ్చేసింది ఇలా కొంచెం ఇలా అంటే ఇక్కడ దాకా ఆగిపోతుంది అనమాట. ఇలా ఇలా అన్నాం అనుకోని ఆగిపోతుంది. పద్దెనిమిది ఇంచులు వచ్చిందండి. అంటే పద్దెనిమిది ఇంచులు అంటే దీంట్లో రెండో భాగం తొమ్మిది ఇంచులు, ఓకేనా. ఇప్పుడు తొమ్మిది ఇంచులకైతే మనం చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసేద్దాం. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. హైట్ మనం ఏం చేయాలంటే హైట్ వచ్చేసి ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా పట్టేసుకుని కింద నేను ఎగస్ట్రా తీసుకున్నాను కదా, అదంతా వదిలేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నెక్ డీపు ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని వీళ్ళు నెక్ అది మనం హైట్ పెంచాం కదా, నెక్ కూడా కిందకి దింపమన్నారు. సో నేనైతే కింద పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు అయిపోయింది. తర్వాత వచ్చేసి పైన తొమ్మిది ఇంచులు కదా, కింద కూడా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు మళ్ళీ స్ట్రేట్ గా లైన్ అయితే వేసేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఈ సైజు వాళ్ళకి మనం రెండు పావు పెట్టుకుంటే సరిపోతుందండి. రెండు పావు అనేది నెక్ విడత అనమాట. కింద వచ్చేసి మూడు ఇంచులు. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇక్కడ క్రాస్ గా ఇలా లైన్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి నీట్ గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న చిన్న సైజ్ షోల్డర్ ఉంది కదా, ఇది పట్టేసుకుని ఇలాగా ఇక్కడ ఫస్ట్ లైన్, ఇక్కడ రెండో ఇది ఏమో నెక్, ఇదేమో ఖర్చు. ఖర్చు దగ్గర నుంచి ఇలా పట్టుకోవాలి, ఓకేనా? ఈ ఖర్చు దగ్గర నుంచి షోల్డర్ పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కావాలంటే దగ్గర నుంచి చూపిస్తాను మీకు, ఓకేనా? షోల్డర్ ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇది నెక్ అండి, కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది అనమాట మనకి. కాబట్టి మనం ఇక్కడ షోల్డర్ దగ్గర చూసుకునేటప్పుడు ఇక్కడ నుంచి పట్టుకోవాలి, ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి పట్టుకుని ఇక్కడ ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసుకుని పక్కన షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు, అంటే నెక్ అనేది ఇక్కడికి వస్తుంది అనమాట. కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది. సో దీనికి నెక్ కావాల్సిన ఖర్చు ఇక్కడ పెట్టాము, షోల్డర్ కావాల్సినంత ఖర్చు ఇటు పెట్టాం. అర్థమైంది కదా? ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి చంక డౌన్ ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది చూద్దాం. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తే తెలిసిపోతుంది. ఇలా పట్టేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ అండి. కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ పెట్టేసుకుని చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఇక్కడ కూడా ఆరు ఇంచులు. ఇలా స్ట్రేట్ గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర మనం ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ముప్పై ఆరో సైజే కదా, అందుకుని. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది ఆరు ఇంచులండి, దీంట్లో సగం వచ్చేసి మూడు ఇంచులు, అంటే ఇది చంక డౌన్ కింద తీసుకోవాలంట. ఆరు ఇంచుల్లో సగం, ఇక్కడ ఎంత వచ్చినా పర్లేదు, సగం కింద మనం ఫోల్డింగ్ చేసుకుని మనకి హ్యాండ్ డౌన్ దగ్గర తీసుకోవాలంట. చెప్తాలేండి. ఇప్పుడైతే ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మనం మనం చెస్ట్ లూజ్కి మ్యాచ్ చేసుకోవాలి. తను మ్యాచ్ చేయలేదు కానీ నేను మ్యాచ్ చేస్తున్నాను. ఇలా మొత్తం మ్యాచ్ చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది. సో ఇక్కడ మనం చూసుకుందాం. ఇలాగా ఇలా నీట్గా ఇలా పట్టేసుకుని పైన ఇలాగా పైన ఇలా పట్టుకుని మనం ఇలా రౌండ్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. సో నాకైతే ఎనిమిది ఇంచులు వచ్చింది. సో మ్యాచ్ అయిపోయిందండి ఎనిమిది ఇంచులు అనేది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూద్దాం. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా చూసుకుంటే మనకి ముప్పై ఇంచులు. ముప్పై అంటే నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం ఒక వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. రెండు పావు తీసుకోవాలండి, ఎక్కువ తీసుకున్నా కూడా భుజాలు జారిపోతాయి.
ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చంక డౌన్ మ్యాచ్ కాకపోతే మనం ఏం చేయాలంటే ఈ ఆరు ఇంచులు కాస్త ఆరు మీద రెండు గీతలైనా పెట్టుకోవచ్చు, చూసుకోవాలన్నమాట. చెస్ట్ ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. అడుగు భాగంలో మార్కి వేసాను, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అయితే ఇలాగ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కరెక్ట్ గా మనకి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ లైన్ వేసుకుని నీట్ గా కట్ చేసేయండి. నీట్ గా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి క్రాసులు ఉన్నాయి కదా, ఆ క్రాసులు అనేవి సరిగ్గా ఉండటానికి ఇలా కరెక్ట్ గా పెట్టేసుకుని ఇలా నీట్ గా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. ఇది చూడండి, మన దగ్గర బార్డర్ లేదు, ఏమీ లేదు, సిల్వర్ ఉంది. సిల్వర్ కలర్ అయినా వేయొచ్చు, లేదంటే ఈ కలర్ అయినా వేయొచ్చు. సిల్వర్ వేస్తాను పైపింగ్ కింద, అందుకని ఒక పావు ఇంచు అయితే వదిలేసాను. హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. తర్వాత మనకి చెప్పాను కదా, అక్కడ డౌన్ ఆరు ఇంచులు వచ్చింది కదా, మనం హ్యా చంక డౌన్ దాంట్లో సగం మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలంట. చంక డౌన్ లో ఎంత వస్తే అంత. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా మూడు ఇంచులండి. ఇప్పుడు క్రాస్ గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసేద్దాం. మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇలా స్ట్రేట్ గా చూసుకోండి. స్ట్రేట్ గా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో సగం one and half one and half కూడా ఇలాగ స్ట్రేట్ గా మూడు ఇంచులు కదా డౌన్, మూడు ఇంచుల సగం వన్ అండ్ హాఫ్ ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకుని బ్యాక్ కర్వ్ అనేది తీసుకోవాలి. బ్యాక్ కర్వ్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ ఇలాగా ఇలా ఉంది కదా, ఇక్కడకి ఇలాగా రెండించులు అంట, ఎవరికైనా రెండించులు ఇలాగా ఇలా రెండించులు. ఈ షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్, అది కూడా ఎలా తెలుస్తుంది అంటే మనకి దీంట్లో సగం అనమాట. ఇక్కడ ఉంది కదా, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా బాక్స్ అనేది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుని అప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా ఇలా టచ్ అవుతూ ఇంకో ఇలా టచ్ అవుతూ ఇలా షేప్ అనేది తీయాలంట. ఇలాగా ఇది వచ్చేసి నేను ఆల్రెడీ ఒకసారి చూశానండి హిందీ ఛానల్లోనే, ఇలాగే ఉంది షేప్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ వస్తుంది అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచు అంటే ఇది ఫ్రంట్ పార్ట్, అంటే ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఇలాగా, అంతే. షేప్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది మనకి. కార్నర్ దగ్గర నుంచి రెండించులు ఇక్కడ నుంచి ఇలాగా తిప్పుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ లోతు వస్తుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా పట్టేసుకుని ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్ గా సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత సింపుల్ గా అయిపోయిందో. ఇప్పుడు మళ్ళీ మనం నీట్ గా కటింగ్ అయితే చేసేసుకుందాం.
తను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటుందంట. కానీ ఏంటంటే కొన్ని కొన్ని తను ఓన్గా నేర్చుకుంది, కొన్ని కొన్ని ఏంటంటే ఇలాగా వీడియోస్ నుంచి. ఇది ఈ కటింగ్ నాకు తెలుసు అండి, ఆల్రెడీ హిందీ ఛానల్లో చూసాను నేను ఒకసారి. కానీ కన్ఫ్యూజన్గా ఉంటుంది మీకు అని చెప్పేసి నా స్టైల్లో చెప్తాను అనమాట. ఇది వచ్చేసి లోత్ అండి. లోత్ దగ్గర కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్. సో ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా నా మెథడ్లో చెప్తాను. తన మెథడ్లో కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని మనం చూసినా కూడా మన మెథడ్లోనే ఫాలో అవ్వాలి. ఇలా క్రాస్ గా పెట్టేసుకుని నీట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా, ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా సైడ్ జాయింట్ ఒక హాఫ్ ఇంచు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోవాలి. ఓకేనా? వీళ్ళ సహాయంతో ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ప్రెస్ చేస్తే మనకి ఎల్ షేప్ అనేది వచ్చేస్తుంది. తీసేద్దాం, ఇంకా పని లేదు దీంతో. ఒక హాఫ్ ఇంచ్ అయితే లో తీసేసుకోండి. ఇక్కడ ఇలా లో తీసేసుకుంటే ఇక్కడి నుంచి ఇలా తీసుకోవాలి లోతు. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది ఉల్టా తిప్పేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ మనం ఎలాగైతే కొలుచుకుంటామో అలాగే కొలిచేసుకోండి. ఇది ఖర్చులు అనమాట. ఇదిగోండి, ఇది మెయిను, ఇది ఖర్చులు. ఓకేనా? నేను ఖర్చులతో కలిపి అంటాను కదా, ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడ పైన షోల్డర్ కుట్టిది ఇక్కడ నుంచి. ఓకేనా? ఇలా పట్టేసుకుని చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, పన్నెండు మీద ఏడు గీతలు వచ్చింది. నేను ఇక్కడ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నాను. కింద గీత నుంచి పన్నెండు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేశాను. అంతే, చాలా సింపుల్. ఇదే మెథడ్ బెస్ట్. ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ కి అదే మన సైడ్ జాయింట్ కరెక్ట్ గా రావాలంటే ఫ్రంట్ పార్ట్ కి బ్యాక్ పార్ట్ కి డిఫరెన్స్ ఎంత ఉందో చూడండి, రెండించులే ఉంది. అంటే కాబట్టి మనం ఏం చేయాలంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ కి బ్యాక్ పార్ట్ కి పెద్దగా డిఫరెన్స్ లేదు కాబట్టి ఇక్కడ మన హ్యాండ్స్ జాయిన్ జాయిన్ చేయడానికి ఖర్చు వదిలేసుకుని సైడ్ జాయింట్ చూడండి, కింద మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే మనకు పెద్దగా డిఫరెన్స్ లేదు కదా, అందుకుని ఇలాగా ఇలా క్రాస్ గా వస్తుంది. ఎప్పుడు కూడా మనం అలా చేయలేదు, ఎందుకంటే మనకి ఎప్పుడు చూసినా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తేడానే వస్తుంది. కానీ వీళ్ళకి ఏంటంటే కరెక్ట్ గా ఉందనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఓకేనా? అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి ఇలాగా. ఇది మన మెథడే, వాళ్ళు వేరేలా చేశారు, అదైతే కొంచెం మీరు ఇబ్బంది పడతారు. ఇది ఎంత వచ్చింది, ఆరు మీద ఆరు గీతలు వచ్చిందండి. ఆరు మీద ఆరు గీతలు. సో నేను కూడా అంతే పెడతాను, ఆరు మీద ఆరు గీతలు.
ఆరు మీద ఆరు గీతలకు మార్కింగ్ వేసుకుని ఇక్కడ కొంచెం క్రాస్ గా తీసుకోవాలన్నమాట. అప్పుడే రౌండ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలా క్రాస్ గా ఇలా క్రాస్ గా తీసుకుని ఇలా కరువు స్కేల్ తోటి నీట్ గా కరువు అనేది తిప్పేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకుందాం. ఓకేనా? పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ ఒకసారి ఇలాగా చూసుకుంటే మనకి కరెక్ట్ గా వచ్చేసిందంటే పర్లేదు. ఇదిగోండి కరెక్ట్ గా వచ్చేసింది. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరున్న ఇలాగ నెక్ దగ్గర నుంచి పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత మన వైపు నుంచి రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు, ఎందుకంటే ఆది బ్లౌజ్లో అలాగే ఉంది చూడండి. ఆది బ్లౌజ్లో వన్ వన్ ఇంచే ఉంది. హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంది, ఎందుకంటే మళ్ళీ కింద మనం డాట్కి కింద ఖర్చులు కావాలి కదా, హైట్ కూడా ఇలాగా ఇక్కడ ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చిందో చూడండి. నాలుగు ఇంచులు, నాలుగో సగం రెండు, రెండు పావు పొడుగు తీసుకొని ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది వేయాలి. ఇప్పుడు ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ వచ్చింది అన్నాను కదా, ఇలా క్రాస్ గా తీసేసుకుంటే ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో మనకి బ్యాక్ పార్ట్ కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తన మెథడ్లో కనుక మనం కట్ చేసుకుంటే మన స్టైల్లో కొంచెం మార్పులు చేసుకున్నాను నేను, ఎందుకంటే అది కొంచెం రిస్క్గా అనిపించింది అనమాట. రిస్క్ ఎందుకు అనిపించిందంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈజీగా కుట్టేయగలుగుతారు, కొంచెం కొత్త వారైతే మాత్రం కంప్లైంట్స్ ఎక్కువ వస్తాయి. అందుకు నేను కొంచెం నా మెథడ్ మార్చాను. చెస్ట్ అవన్నీ కూడా తన ప్రకారమే కట్ చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీరు బ్లౌజుల మీద, నా బ్లౌజుల మీద కూడా ట్రై చేసి వేసుకుని చూపిస్తాను ఈసారి. ఇప్పుడు క్రిస్మస్ కదా, కొంచెం బిజీగా ఉన్నాను. ఇక్కడ మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, సో దానికోసం మనం ఏం చేయాలంటే ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు టేపును వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు మూడు ఇంచుల దాకా వచ్చింది. అంటే రెండు మీద ఏడు గీతల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఈ పీస్ అయితే మిగిలిందండి. అయితే మనం ఏం చేయాలంటే కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే మన షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఎగేసి ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి.
పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి రెండు మీద ఎనిమిది గీతలు. ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న షేప్ తెలియాలంటే మీరు ఏం చేయాలంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. ఇలా హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే మనకి దగ్గర దగ్గర మూడున్నర ఇంచులు వచ్చింది. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి. ఇక్కడ కుట్టుంది, ఒక హాఫ్ ఇంచ్ టేప్ను వదిలేసాను. మూడున్నరకి మార్కింగ్ వేసేసాను. షేప్ దగ్గర కూడా అంతే, షేప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే రెండు మీద ఎనిమిది గీతలు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసేసి ఇలా షేప్ అనేది ఇచ్చేసాను ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేశారంటే మీకు కూడా ఇంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్లో కూడా. నేనైతే ట్రై చేశాను, నా బ్లౌజ్ మీద ట్రై చేస్తా. ఇప్పుడు ఇంకొక లేయర్ కావాలి కదా, దానికోసం నేను ఇంకొక పీస్ అయితే తీసేసుకున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇది నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి జా బాగా జారిపోయే క్లాత్ అనమాట. సో జారిపోయే క్లాతులతోటి మనం బ్లౌజు స్టిచ్చింగ్ చేయాలంటే ఖచ్చితంగా గమ్ముతో ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అడ్డంగా వస్తుంది, నిలువుగా రావాలి. చూద్దాం ఎటైతే కరెక్ట్గా వస్తుందో చూసుకుని. ఇటైతేనే బెస్ట్ అండి, లేదంటే సరిపోదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది క్రాస్ కదా, క్రాస్గా వేసేసుకుందాము ఇలా క్రాస్గా. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ వేసేసుకుందాము. తర్వాత షేప్ బెల్ట్ ఇక్కడ వేసేసుకుందాం. అంతే, చాలా సింపుల్ చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.